అసమానం, అవిచ్ఛిన్నం. వార్తలు చదువుతోంది దుగ్గిరాల పూర్ణ అంటూ యూనివర్సిటీలో మా జూనియర్ ఒకరు మీరు వార్తలు చదివే పద్ధతిని ఇమిటేట్ చేస్తూ అందరినీ ఆకర్షించేవారు అని ముప్పై ఏళ్లకు ముందు వారితో అన్నా. అప్పట్లో నేను గోవాలో ఉద్యోగం చేస్తూ ఆఫీస్ పని మీద ఐదారు వారాలు ఢిల్లీలో పనిచేసేవారు. అలాంటి సమయంలో దుగ్గిరాల పూర్ణయ్య గారితో పూర్వ సంబంధం లేకపోయినా సన్నిహితమైన అనుబంధం ఏర్పడింది. కనుక ఇలాంటి సంగతులు పంచుకునే అవకాశం కలిగి యంత్రం ద్వారా గొంతు వినిపించడం వల్ల కలిగే ఆకర్షణ ఇది పూర్ణయ్య తేల్చేశారు. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. పంతొమ్మిది డెబ్భై నాలుగులో కల్పన అనే సినిమా వచ్చింది. అందులో Muralimohan, Jayachitra heroine, hero heroine. వారికి దిక్కులు చూడకు రామయ్య పక్కనే ఉన్నది సీతమ్మ అనే పాటలు అప్పట్లో చాలా పాపులర్. దీనికి సంబంధించిన పత్రికలో వచ్చిన కార్టూన్ నా క్లాస్మేట్, ఇప్పుడు అమెరికాలో సైంటిస్ట్ ఆనంద తీర్థ చాలాసార్లు చెప్పి నవ్వేవారు. పర్ణశాల ముందు రాముడు గీత కూర్చొని ఉంటారు. ఆ పాట వినబాడగానే రాముడు రేడియో ఆఫ్ చేయి లక్ష్మణ అని అనడం ఆ కార్టూన్. అరవైలో డెబ్భైలో సినిమాలో హీరోయిన్ రేడియో వినడం, హీరో రేడియోతో షికారు చేయడం కూడా పరిపాటి. ఆ స్థాయి రేడియో అనుబంధపు బాల్యం ఉన్నవాడు ఇప్పటికీ ఆకాశవాణి చిరకాలపు నేస్తం. ఉన్న రెండు మూడు ఇళ్లలో రేడియో పాటలు మోగుతుంటే అటుగా వెళుతున్న పాటలు మిస్ కాకుండా విన్న సందర్భాలు అప్పట్లో కోకొల్లలు. రేడియో సిలోన్లో కూడా వెలు తెలుగు కార్యక్రమాలు విపరీతంగా వినేవారు. ఒకసారి మీనాక్షి పొన్నుదురై వరుసగా వందకు మించిన కోరిన వారి పేర్లు చదువుతూ పోతారు. అప్పటికే మంచి పాట వేస్తారు. చాలామంది కోరారని రెండుసార్లు మా అన్న అన్న. తీరా పాట మొదలైతే ఆయన నోరు వెళ్ళబెట్టారు. ఆ పాటకు ఇంతమంది శ్రోతలు, ఇద్దరు ఇద్దరే అని సినిమాలో ఒళ్ళంతా వయ్యారమే అనేది. ఇలాంటి సంఘటనలు ఇప్పుడు యాభై ఏభై సంవత్సరాల వయసున్న వాళ్ళు బోలెడు మంది చెప్పారు. విజయవాడ రెండు దశాబ్దాల క్రితం రెండు వేలు జూలై పదకొండు ఆకాశవాణి శ్రోతల వేదిక పేరుతో ఓ కార్యక్రమాన్ని ఠాగూర్ లైబ్రరీలో నిర్వహించి రేడియోలో ఒక ప్రకటన రెండు మూడు రోజులు వేసి ఆసక్తి ఉన్న రేడియో శ్రోతలు ఆహ్వానించి సుమారు ఐదు వందల మందికి పైగా ఏడెనిమిది జిల్లాల నుంచి వాళ్ళ సొంత ఖర్చులతో వచ్చి స్త్రీలు, పిల్లలు, పురుషులు, వివిధ వయస్సుల వారు ఎంతో ఆనందంగా ఆకాశవాణి మీద వారి అభిప్రాయాలు చెప్పారు.
తొంభై పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో విజయవాడ ఆకాశవాణి స్వర్ణోత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. ప్రయాగ వేదవతి డైరెక్టర్ ఒకసారి ఇలాంటి ప్రయత్నం చేద్దామని ప్రతిపాదిస్తే సంతోషంగా ఒప్పుకోరు. శ్రోతల అభిప్రాయాలు వినటమే అసలు కార్యక్రమం. వారికేమో రోజు వినే గొంతు తాలూకు వ్యక్తులు కలవాలని ఆశ. దాంతో ఆ కార్యక్రమం దిగ్విజయం. నేను వెళ్ళి ఆ కార్యక్రమం, నాకు తెలిసి ఇలాంటి కార్యక్రమం తెలుగు ప్రాంతాల్లో ఎవరు చేయరు. అనంతపురం, విశాఖ, హైదరాబాద్, కడప, తిరుపతి, మద్రాసు కేంద్రాలను శ్రోతల ఉత్తరాలకు జవాబులు కార్యక్రమాలు నేను కొంతకాలం పర్యవేక్షించడం, పాల్గొనడం జరిగింది. కనుకనే చాలామంది రెగ్యులర్ శ్రోతల పేర్లు కూడా. రెండు వేల పదిహేడు ఆగస్టులో ఆకాశవాణి సాహితీ సేవల గురించి సాహిత్య అకాడమీ రెండు రోజుల సదస్సు నిర్వహించి హైదరాబాద్ రవీంద్ర భారతిలో రెండు రోజులు కూడా చివరి దాకా ఆడియన్స్ నిలబడి కూడా ప్రసంగాలు విన్నా. గుర్తుపెట్టుకోండి, ఇది జరిగింది రెండు వేల పదిహేడు. రెండు వేల సంవత్సరంలో దరిదాపుల్లో ఒకసారి వేటపాలెం సారస్వత నికేతన్ గ్రంథాలయంలో యువకవి సమ్మేళనం అని మాత్రం రేడియో ప్రకటన చేసి ఆహ్వానం. అక్కడికి బృందంగా వెళ్ళి కార్య కార్యక్రమాన్ని కవితలను రికార్డు చేశారు. సుమారు యాభై మంది యువకులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. రెండు వేల నాలుగు ఐదు కాలంలో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రతి శనివారం సాయంత్రం యూనివర్సిటీ యువత పేరుతో విద్యార్థిని విద్యార్థులకు అప్పటికప్పుడు రికార్డు చేశాం కవిత. ఇంకా సర్వీసు ఉండగానే తిరుపతి ఆకాశవాణి ఉద్యోగి రెహమాన్ రెండు వేల ఇరవైలో చనిపోయారు. చంద్రగిరి ప్రాంతపు వాసి అయిన రెహమాన్ పంతొమ్మిది తొంభై ఒకటి నుంచి తిరుపతి కేంద్రంలో ప్యూన్గా పనిచేశారు. రెండు వేల పదహారు పద్దెనిమిది కాలంలో పెరిగిన ఉత్తరాల సంఖ్య చూస్తూ ముప్పై సంవత్సరాల క్రితం ఇలా వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయని ఆనందంగా చెప్పారు. శ్రోతల ఉత్తరాలకు ఏ వారానికి ఆ వారం అన్నీ అవసరమైతే కుదించి చదివే ఆటోమేటిక్గా వచ్చే ఉత్తరాల సంఖ్య పెరుగు. అలాగే అవసరమైన చోట జవాబులు వివరంగా చెబితే వాళ్ళకి సంతోషం. అంతకు మించి శ్రోతలను తీర్చిదిద్దుకోవడం, సమాయత్తపరచడం కూడా అవసరం. ఈ కార్యక్రమం ద్వారా అది సాధ్యం. చాలామంది ఉత్తరాలు రాయకపోవచ్చు, కానీ మిగతా వారి ఉత్తరాల కార్యక్రమం వినడానికి, కార్యక్రమం వెనక ముడిపడిన విషయాలు తెలుసుకోవాలి ఆసక్తి చూపుతారు. అందుకనే ఈ కార్యక్రమం విజయవంతం. తిరుపతి ఆకాశవాణి నిలువుటద్దం అనే కార్యక్రమం ప్రవేశపెట్టి శ్రోతల్లో రేడియో విరివిగా వినేవారు. చాలా విషయాలు చెప్పగలిగా, ఎన్నో రేడియో స్మృతులు పంచుకోగలిగా. ఇలాంటి వాళ్ల కోసం దీన్ని రూపొందించి రేడియోతో వారికి దశాబ్దం మించిన అనుభవాలు చిన్న వ్యాసాలుగా రాయమని కోరేవారు. నెలకోసారి అరగంట కార్యక్రమాలు నాలుగైదు ఉత్తరాలు గొల్లపల్లి మంజులాదేవి చదివేవారు. అవసరమైన చోట నా జవాబు ఉండే. కరోనా తొలి విడత సమయంలో ఆంధ్రజ్యోతి ఆదివారం సంచికలో అలరించిన అలనాటి ఆకాశవాణి కార్యక్రమాల గురించి నేనొక వ్యాసాన్ని పత్రిక ఆహ్వానం మీద రాసి ఆ రోజు వందకు పైగా ఫోన్లు వచ్చి కొన్నింటి రిసీవ్ చేసుకోవడం వీలు కాక మిస్ అయ్యాయి. ఇలా ఆకాశవాణి శ్రోతల అభిమానం అసమానం, అవిచ్ఛిన్నం, అవధుల్లేని అభిమానం. ఎందుకు రేడియోలో మీ లాంగ్వేజ్ అంత ఫ్లవరీగా ఫ్లవరీగా ఉంటుంది అని ఉత్తరంలో రాశారు ఒక శాస్త్ర సాహితీవేత్త మహామనిషి సర్దేశాయి తిరుమలరావు. మీరు నమ్మగలరా, వారు వారానికి అరడజన్ లేక అంతకు మించి అనంతపురం ఆకాశవాణికి ఉత్తరాలు రాసేవారు. అంతగా ఆకాశవాణి విని తమ విలువైన అభిప్రాయాలు రాసేవారు. వారం వారం ఉత్తరాలకు అక్కడ శ్రోతలతో ముఖాముఖి అనే నామకరణం ఉండే. ముఖం ఎక్కడా రేడియోలో శ్రోతలతో కర్ణాకని అని ఎందుకు అనకూడదు అన్నట్టు ఉత్తరంలో రాశారు కూడా. తిరుమలరావు తైల పరిశోధనా రంగంలో ప్రపంచ స్థాయి శాస్త్ర, అంతా తెలుగువారు గర్వించదగిన సాహితీ సామాజికవేత్త. దాదాపు రెండేళ్లకు మించి క్రమం తప్పకుండా ఉత్తరాలు రాసేవారు. పంతొమ్మిది తొంభై నాలుగులో తిరుమలరావు గతించిన చేతిరాత భద్రపరచాలని వారి అన్నగారు భీమసేనారావు ఆకాశవాణికి వచ్చి కొన్ని పాత ఉత్తరాలు తీసుకువెళ్ళారు. విజయవాడలో మహీధర రామ్మోహన్ రావు, నండూరి రామ్మోహన్ రావు, పరకాల పట్టాభిరామారావు, సివికే ధన్ గుంటూరు వంటి వాడు, విశాఖలో అబ్బూరి గోపాలకృష్ణ, యుఏ నరసింహమూర్తి, హైదరాబాదులో జమున భర్త డాక్టర్ రమణరావు, డాక్టర్ పసుమతి సత్యనారాయణమూర్తి, అలా ఎంతోమంది ఉత్తరాలలో స్పందించేవారు. ఫోన్లో పలకరించి రేడియోలో సినిమా పాటలకు బాగా ఉత్తరాలు వచ్చి ఇప్పుడు క్రమంగా phone in, email, WhatsApp mode కుదరమారు. అయితే కార్యక్రమాలకు వచ్చే ఉత్తరాలు చాలా విలువైనవి. అంతేకాదు శ్రోతల ఉత్తరాలు కార్యక్రమానికి మంచి ఫాలోయింగ్ ఉంటుంది. దానికి కారణం అది శ్రోతల పార్టిపే పార్టిసిపేషన్తో సారు పది మంది పాల్గొనడం కనుక వైవిధ్యం ఉంది. కార్యక్రమాలకు సంబంధించి పాలసీ ఏమిటో తేట తెల్లం చేసే ప్రోగ్రాం కూడా అదే.
మూడు దశాబ్దాలుగా తెలుగు ఆకాశవాణి కేంద్రాలలో పనిచేస్తూ ప్రతి కేంద్రంలో ఉత్తరాల కార్యక్రమం జాగ్రత్తగా పరిశీలించి బాధ్యతగా కేటాయించినప్పుడు మరింత శ్రద్ధగా చేశారు. రెండు వేల ఇరవై జనవరి నాలుగున గతించిన జీకే విజయకుమార్ ప్రతిరోజు తిరుపతి ఆకాశవాణి కార్యక్రమాలు మూడు నాలుగు ఉత్తరాలు రాశారు. నిజానికి వీరు రాసిన ఉత్తరాలు గుదిగుచ్చితే ఆ కేంద్రపు అన్ని కార్యక్రమాల మీద సమీక్ష. విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి రవికుమార్ చాలా వివరంగా మంచి చేతి రాతతో ఉత్తరాలు రాశారు. ఎఫ్ఎం రెయిన్బోలో ఫోన్ ఇన్ పాటలు, సినిమా పాటల కార్యక్రమం జరిగే పొరపాటు, అందులో పునరుక్తి ఎలా తగ్గించవచ్చు సోదాహరణమైన విశ్లేషణ ఒకసారి ఆరు పేజీల ఉత్తరంలో చాలా సహేతుక వ్యాసం. అది నేను మా అనవసరంతో చక్కగా చదివించి మూడు నాలుగు సార్లు వేర్వేరు సమయాల్లో ప్రసారం చేయించాము. అనౌన్సర్లను సెన్సిటైజ్ చేయటం. అనంతపురంలో పోలేరయ్య అనే శ్రోత, ఆయన ఇంట్లో వేర్వేరు చోట్ల నాలుగైదు రేడియో సెట్లు, ఏ దిశలో ఏ కేంద్రం బాగా వస్తే ఆ రూమ్లో ఆ డైరెక్షన్లో రేడియో సెట్ కేవలం ఆన్ ఆఫ్ మాత్రమే వారు చేసేవారు. అనంతపురం, కడప, తిరుపతి, కర్నూలు ఇలా స్టేషన్లకు సెట్. అమలాపురంలో శ్రీమతి అద్దంకి కామేశ్వరి ఇల్లు కట్టాలని, సైట్ కొనాలని చూస్తున్న ఆమె రేడియో సెట్ తీసుకుని వెళ్ళి ట్యూన్ చేసిన తర్వాతే సైట్ను ఓకే చేసి. బందర్లో కోనపరెడ్డి రమేష్ అనే యువకుడు ఉన్నాడు. ఆయన నాకు పాతేళ్ళు పాతికేళ్లుగా పరిచయం. రేడియో అంటే ఆయన మహా ఇష్టం. వీరు రేడియోను కనుగొన్న వ్యక్తిగా పేరుగాంచిన మార్కోని పేరు మీద కొన్ని సంవత్సరాలు అవార్డులు ఇచ్చారు. అలాగే బందర్ మార్కోనిగా పిలువబడటానికి ఆయన ఇష్టం. రేడియోను ఆవిష్కరించిన శాస్త్రవేత్తను గౌరవించడం, ప్రేమించడం తప్పేం కాదు. మార్కోని పేటెంట్ పొందిన వ్యక్తి. ఇప్పటి బీబీసీ, బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ పూర్వరూపమైన బ్రిటిష్ బ్రాస్టిక్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ ప్రారంభించిన చాకచక్యం ఉన్న వాణిజ్యవేత్త. రెండు పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ పన్నెండు మార్కోని వైర్లెస్ కమ్యూనికేషన్ రేడియో ప్రయోగాన్ని జనసామాన్యానికి తొలిసారి చేసి చూపించి. రెండు పంతొమ్మిది రెండు జూన్ పదమూడు లండన్లో రాయల్ సొసైటీలో ఈ విషయమై మార్కోని ప్రసంగం చేశారు. ఈ ప్రసంగాన్ని పద్దెనిమిది తొంభై ఏడు నవంబర్లో జగదీష్ చంద్రబోస్ ప్రచురించిన వైజ్ఞానిక వ్యాసాన్ని పోలిస్తే మార్కోని బండారం బయటపడి నిజానికి యు ఆకారం గొట్టాన్ని మామూలు పొడవు గొట్టంతో మార్చి అదే ప్రయోగం చేశాడు మరి. భారతీయ ఆలోచన, వసుధైక కుటుంబం అనే భావన గల జగదీష్ చంద్రబోస్ ఆవిష్కరణల ద్వారా శాస్త్రవేత్తలు సొమ్ము చేసుకోకూడదని పరిగణించి పేటెంట్ గురించి పట్టించు. ఆయనే రేడియో ఆవిష్కరణకు వంద సంవత్సరాలైన పంతొమ్మిది తొంభై ఏడు తొంభై ఎనిమిది ప్రాంతం ఈ విషయాలు వెలుగులో. తొంభై ఏడు జూన్లో వెలువడిన ఈఈఈఈ జర్నల్లో టిటి ఎమర్స్ అనే శాస్త్రవేత్త ఈ విషయాలన్నీ తేట తెల్లం చేస్తూ పెద్ద వ్యాసం. పంతొమ్మిది తొంభై ఎనిమిది జనవరి నాలుగు హిందూ పత్రికలో మద్రాస్ ఐఐటి ఐటీటీ చెందిన కెవి గోపాలకృష్ణన్ ఈ విషయాల గురించి Jagadish Chandra Bose he could have been taken Marconi's place అనేటువంటి శీర్షికతో వ్యాసం రాశారు. కానీ ఈ విషయాలు తెలియని చాలా మార్కోనీకి ఆ క్రెడిట్ ఇస్తారు. కోనపరెడ్డి రమేష్ కూడా అలా పొరపాటు పడి కనుక జగదీష్ చంద్రబోసుకు ప్రచారం వచ్చేలా ఇప్పుడు మనం కృషి చేయాలి. రేడియోని ఇంతగా ప్రేమించే వీళ్ళని ధనికులు అనుకుంటే పొరపాటు. వారు మామూలు మధ్యతరగతి. అయితే రేడియోను కుటుంబ సభ్యుల కన్నా మిన్నగా, గురువుగా సమానంగా, మిత్రుడి కంటే ఎక్కువగా పరిగణిస్తారు. కనుక అంత ఇస్తారు. ఆ ప్రేమ రేడియోలో పనిచేసిన వారిపైన కూడా ఒలుకుతూ ఇటువంటి నిరం ఒలుకుతుంటుంది నిరంతరం. పలు ప్రాంతాల్లో ఎంతోమంది ద్వారా ఇలాంటి ప్రేమను చవిచూశాను. రేడియో ప్రేమికులకు కృతజ్ఞత. ముగింపు కాని ముగింపు. ఆకాశవాణిలో చేరిన మొదటి రోజుల్లో హాజరైన రేడియో శిక్షణ కార్యక్రమాలు ఒక ప్రశ్న బాగా రిజర్వ్డ్గా మా మీద ప్రయోగానికి సిద్ధంగా ఉంది. దానికి సమాధానం ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పినా విన్నా ఆసక్తిగా ఉంది. ఆకాశవాణికి సొంతమైన రేడియో ప్రక్రియ ప్రక్రియ ఏమిటి? అదే ఆ ప్రశ్న. ప్రసంగం, చర్చ, పాట, హరికథ, బుర్రకథ, నాటకం ఇలాంటివి ముందు ఉండేవి. అయితే గంటల తరబడి సాగే హరికథలు, సంగీత కచేరీలు వ్యవధి పరంగా కుంచుకుపోయి సదరు ప్రక్రియలు సాంద్రీకృతం. రేడియోలో ఒక రకంగా చెవి కొనసాగింపు లేదా మరొక రకంగా నోటికి లభించిన అదనపు ఆసరా.
కనుక సమాజంలో అప్పటిదాకా చలామణిలో ఉండే ప్రక్రియలు కొద్ది రూపాంతరం చెంది తొలుత ప్రాచుర్యం పొందుతున్న సినిమా పాట రేడియో అనేది సులువుగా లభించిన ఆడియో వాహనమయ్యింది. రేడియో కోసమే సినిమా కుదించుకొని సంక్షిప్త శబ్ద చిత్రంగా మారిపోయింది. రేడియో ఏకఛత్రాధిపత్యం కోల్పోవడంతో ఈ సంక్షిప్త శబ్ద చిత్రం ప్రక్రియ దాదాపు అదృశ్యం. రూపకం కం ఒక్కటే అచ్చంగా రేడియో ప్రక్రియని, మిగతావన్నీ ఇదివరకు ప్రక్రియలు ఏదో ఒక రకమైన పరిణమించిన రూపాలు అనే భావన. ఇది కాదనలేని సత్యం. అయితే తెలుగు ఆకాశవాణికి సంబంధించినంతవరకు లలిత గీతం అనే ప్రక్రియ కేవలం రేడియోకే సొంతం. తెలుగు సినిమా పాట కూడా ఆకాశవాణి లలిత గీతం తర్వాత. రేడియో కేవలం ఒక చెవికి మాత్రమే పరిమితమై ఉండటం వల్ల మాధ్యమంలో ప్రయోగాలు చాలా చేయొచ్చు, జరిగాయి. దేవులపల్లి కృష్ణశాస్త్రి రేడియో లలిత గీత రూపకాలు గమనిస్తే ఈ విషయం అర్థము. అంతకుముందు వారు బ్రహ్మ సమాజానికి కొన్ని గీతాలు, బిఎన్ రెడ్డి రేడియోలో కృష్ణశాస్త్రి రచనలు పట్టుబట్టి వారితో మల్లీశ్వరి సినిమాకు సంభాషణలు, పాటలు, మాటలు రాయించుకోరు. ఘంటసాల, సుశీల తొలుత మద్రాసు వాణి ఆకాశవాణిలోనే ప్రసిద్ధి. డెబ్భైవ దశకంలో ప్రఖ్యాతుల రచనలు లేదా ప్రఖ్యాత రచనలు తెలుగు రేడియోలో వినిపించే ప్రయోగ ప్రయత్నాలు మొదలు. అంతకుముందు చిలకమర్తి గయోపాఖ్యానం, తిరుపతి వారి పాండవోద్యోగ విజయాలు రాగా తర్వాత విశ్వనాథ వేయి పడగలు, ఉన్నవమాలపల్లి, సత్యం శంకరమంచి అమరావతి కథలు, యద్దనపూడి ఆరాధన, ఇలా చాలా క్లాసిక్స్ రేడియో అనుసరణలుగా ఎంతో అలంకరణ. ఆడియో అచ్చు మాధ్యమాల మైత్రి గురించి కొంత ఇక్కడ పంచుకో. నా ద్వారా కొన్ని తెలుగు క్లాసిక్ రచనలు ఆకాశవాణి ప్రోగ్రామ్స్గా మారాయి. ఆ జాబితాలో కొన్ని గుర్తున్నాయి. విశ్వదర్శనం నండూరి రామ్మోహన్ రావు, జాతి వెలుగులు రావెల సాంబశివరావు. రావెల సాంబశివరావు గారి మాట రచన అమృతప్రాయం నాకు తెలుసు. అలాగే అనంత ఆణిముత్యాలు బత్తుల వెంకట్రామరెడ్డి, సీమ కథలు సింగమనేని నారాయణ, శారద లేఖలు కనుబర్తి వరలక్ష్మ, అంబేద్కర్ జీవిత చరిత్ర బి విజయభారతి, తత్వవేత్తలు త్రిపురనేని గోపీచంద్, పెన్నేటి పాట విద్వాన్ విశ్వం, పెన్నేటి కథలు తులసీకృష్ణ, ప్రళయ కావేరి కథలు సావెం రమేష్, అబిద్ సర్కిల్ నుంచి చైనా బజార్ దాకా నీలం రాజు లక్ష్మీప్రసాద్, టూకీగా ప్రపంచ చరిత్ర డాక్టర్ ఎంవి రమణారెడ్డి, చిత్తూరు జిల్లా కథలు బాలసుబ్రహ్మణ్యం, కె సభా కథలు కె సభ, జయం నవల నాయని కృష్ణకు. వివిధ కేంద్రాల ద్వారా రచయితలకు రాయల్టీ చెల్లించి ఆ రచనలు రేడియోలో పఠింపచేశాం లేదా రేడియో అనుసరణలుగా వినియోగించాం. మరి రేడియో అనుసరణ సంబంధించిన కథా కమామిష్, అలాగే జీవన బింబం, ఆదివాసీ అంతరంగం, నాన్నకు నమస్కారం, తారామణిహారం, చిత్తూరు జిల్లా జీవన చరిత్ర, మహోన్నత స్ఫూర్తి గాంధీ, కథా రవళి, వినుడు విడు నాగాథ, ఆర్ఏబిఎం ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాదులో విజయవంతమైన ప్రయోగాల గురించి చాలా చెప్పాలి. అవన్నీ మరోసారి మరో చోట. దీంతో ఆయన మీద కొంతమంది ప్రశంసగా పూర్వకంగా రాసినవన్నీ ఉన్నాయి. నాకు ఇంకొక మాట ఎందుకో అర్థం కాదు. బెజవాడ ఆకాశవాణిలో సంగీతం, సాహిత్యం అన్ని రకాల రేడియోని ఇంటింటికి తీసుకువెళ్ళిన మంగళగిరి ఆదిత్య ప్రసాద్ గారి గురించి ఒక్క మాట ఎక్కడ నాగసూరి చెప్పకపో, ఆయనతో ఈయనకి పరిచయం లేదా, ఆయన ఉన్నప్పుడు ఈయన పనిచేయలేదా నాకు తెలుసు కాలం సంగతి. ఎందుకు చేయలేదు నాకు ఇప్పటికీ అంతు పట్టని మిస్టరీలాగా. దీంతో నాగసూరి వాణి ఆకాశవాణిలో అలాగే సిగ్నేచర్ ట్యూన్ అంటే సంకేత సరాగం ఈ పదిహేను ఎపిసోడ్లతో పూర్తయిపోయింది. రేపు ఇంకొక దాన్ని తీసుకుందాం. స్వస్తి.